నమస్తే, welcome to our channel. So Andhra Pradesh assembly pre poll report కూడా బయటకు వచ్చేసింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రీ పోల్ సర్వే ఏం చెప్తుంది, ఎవరికి ఎన్ని స్థానాలు వస్తాయి అనే అంశం మీద కూడా వాళ్ళు సర్వే నిర్వహించడం జరిగింది. మరి వాళ్ళ సర్వే కూడా మనం డీటెయిల్గా ఇవాళ చూసేద్దాం. సో ఇక్కడ T D P alliance Janasena, B J P, T D P పొత్తు మీద దాదాపుగా తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి అసెంబ్లీ ప్రీ పోల్ రిపోర్ట్ అయితే వాళ్ళు సర్వే చేసి చెప్పడం జరిగింది. మరి వైఎస్ఆర్సీపీకి యాభై నాలుగు నుంచి అరవై స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇంకా అదర్స్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ అని అంటున్నారు. సో ఇరవై ఫిఫ్టీ ఫిఫ్టీలో ఒక ట్వంటీ త్రీ ఛాన్సెస్ ఉన్నాయని అయితే చెప్తున్నారు. ఇక్కడ మొత్తం కూడా చార్ట్ చూసుకున్నట్లయితే ఈ ఎల్లో కలర్లో ఉందంతా టీడీపీ, బ్లూ కలర్లో ఉందంతా వైఎస్ఆర్సీపీ, అండ్ ఇక్కడ ఉందంతా అదర్స్. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే కాంగ్రెస్ కానీ లేదంటే సిపిఎం కానీ సిపిఐ ఇవన్నీ కూడా ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా అదర్స్ కేటగిరీలోకి వచ్చేస్తుంది. అండ్ టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్లో మొత్తం కూడా భారీ శాతంగా ఇక్కడైతే వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. ఇంతకీ ఎలా నిర్వహించారు ఏంటి అనే వైజ్గా డిస్ట్రిక్ట్ వైజ్ రిపోర్ట్ కూడా మనం ఇవాళ చూద్దాం. మొట్టమొదటిగా శ్రీకాకుళంలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ ఏడు నియోజకవర్గాల్లో ఇచ్చాపురం, టెక్కలి, పలాస, పాతపట్నం, ఆముదాల వలస, శ్రీకాకుళం, నర్సాపేట. సో ఇందులో టీడీపీకి మొత్తం వైసీపీకి ఎంత, మిగిలిన అదర్స్కి ఎలా ఉన్నాయనేది కూడా వీళ్ళు చార్ట్ రూపంలో చాలా క్లియర్ కట్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఇచ్చాపురం, టెక్కలి మొత్తం టీడీపీ అలయన్స్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. పలాస, పాతపట్నంలో అయితే వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అంటున్నారు. ఆముదాల వలసలో టీడీపీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, టీడీపీ అలయన్స్ గెలిచే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ ఈ సర్వేలో అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇంకా శ్రీకాకుళంలో అయితే వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. నర్సరాపేట అయితేలో అదర్స్ కేట నర్సన్నపేటలో అయితే అదర్ కేటగిరీ మేబీ కాంగ్రెస్ కానీ ఇంకా ఏదైనా జేడీ నారాయణ గారు కూడా ఒక ప్లా ఒక జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా ఒక పార్టీ పెట్టారు, మీ అందరికీ తెలిసిందే. అంతేవిధంగా కేఏ పాల్ కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా అదే కేటగిరీలో వస్తారు. సో వాళ్ళల్లో ఎవరైనా ఒకరు వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఈ సర్వే ప్రకారం మనకు తెలుస్తుంది. నెక్స్ట్ విజయనగరంలో అయితే హెచ్ఆర్లో అయితే వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. రాజాం ఎస్సీ కేటగిరీ టీడీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. బొబ్బిలిలో టీడీపీ అలయన్స్ టీడీపీ కూటమికి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. చీపురుపల్లిలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. గజపతివరంలో వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. నీలిమర్లో మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ అనేసి ఈ సర్వే ప్రకారం చెప్తుంది. ఇక విజయనగరంలో అయితే టీడీపీ అలయన్స్ గెలుచుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూటమి చూసుకున్నట్లయితే ఓవరాల్గా టీడీపీ కూటమికి మూడు, వైఎస్ఆర్సీపీకి మూడు, అదర్స్కి ఒకటి. సో ఈక్వల్గా ఉంది, ఇక్కడ బ్యాలెన్స్డ్గా ఉంది. అండ్ ఇక్కడ కూడా ఆల్మోస్ట్ బ్యాలెన్స్డ్గానే ఉందన్నమాట.
అండ్ మీకు నెక్స్ట్ సర్వే కూడా చూపించడానికి, I mean next వాళ్ళు ఏం చెప్తున్నారు అనే దాని మీద కూడా మనం డీటెయిల్గా ఇవాళ చూద్దాం. వీళ్ళు డిస్ట్రిక్ట్ వైజ్ అంతా కూడా నిర్వహించారు. సో మనం ఇక్కడ అయిపోయింది కదా విజయనగరం, అరకు. అరకులో అయితే ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు సర్వేలో కూడా మనం చూసాము, అరకు మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ గట్టి పోటీ అయితే ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి Araku S T category Y S R C P, Paderu S T category. అరకులో యాక్చువల్గా ఏడు ఉన్నాయన్నమాట. ఏడు నియోజకవర్గాల్లో అరకు ఎస్టీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ, పాడేరులో ఎస్టీ కేటగిరీ వైఎస్ఆర్సీపీకి, పార్వతీపురంలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. I mean fifty fifty means even T D P అయినా ఉండొచ్చు, వైఎస్ఆర్సీపీనే ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. సో ఏదర్ ఇద్దరిట్లో ఎవరైనా కూడా వచ్చావు అంటే ఎడ్జ్ అనమాట. సాలూరులో అయితే ఎస్టీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ ఉంది, కురుపంలో ఎస్టీ కేటగిరీలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది, రంపచోడవరంలో ఎస్టీ కేటగిరీలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. ఇంకా పాలకొండలో ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే టీడీపీకి కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీకి కానీ వచ్చే అవకాశం ఉన్నాయి. ఇక్కడ టీడీపీ అయితే ఒక్కటి కూడా గెలుచుకునే స్థా అవకాశం లేదు టీడీ ఇక్కడ టీడీపీ అలయన్స్ అరకులో. వైఎస్ఆర్సీపీకి మాత్రం మొత్తం మీద ఐదు స్థానాలు అయితే వస్తున్నాయి. ఇంకా అదర్స్ అదర్స్ కానీ లేదంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వీళ్ళలో వాళ్ళలో ఏవైనా ఒక రెండు స్థానాలు అయితే అటు ఇటుగా వెళ్తాయని ఈ సర్వే ప్రకారం అయితే చెప్తుంది. సో అరకు మొత్తం ఎంపీ ఎంపీలో ఎంపీ స్థానాన్ని కూడా బహుశా వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశం ఉందని కూడా ఈ సర్వే ప్రకారం మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ విశాఖపట్నంలోని ఏడు నియోజకవర్గాల్లో ముఖ్యంగా భీమిలి, విశాఖ ఈ Vizag east, Vizag west, Vizag north, Vizag south, Gajuwaka, Srungavarapukota, దీంట్లో మొత్తం కూడా ఆల్మోస్ట్ అంతా కూడా టీడీపీ కూటమినే ఉందన్నమాట. So only Vizag, Visakhapatnam north ఒకటి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ రిమైనింగ్ ఆల్ టీడీపీ కూటమి ఆరు స్థానాలు గెలుచుకుంటుంది. వైఎస్ఆర్సీపీ అయితే అక్కడ ఒక్కటి కూడా లేదు వైజాగ్లో. ఇంకా ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ ఏదో ఒకటి రావచ్చు రాకపోవచ్చు అన్ అన్నది కూడా వీళ్ళు చెప్తున్నారు. సో ఈ గ్రాఫ్ చూసుకున్నట్లయితే మీకు అర్థమైంది కదా, మొత్తం కూడా ఎల్లో కలర్లో ఉందంతా కూడా టీడీపీ కూటమి అనమాట. నెక్స్ట్ అనకాపల్లి. అనకాపల్లి చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మీకు కనిపిస్తుంది కదా, మొత్తం ఎల్లోలోనే ఉంది. సో ఇదంతా ఇక్కడ కూడా దాదాపుగా ఏడు నియోజకవర్గాలు. సో ఒక్కొక్క పార్లమెంట్ అభ్యర్థికి ఏడు నియోజకవర్గాలు కలిపి ఉంటుంది కాబట్టి సో ఈ ఓవరాల్గా ఎల్లో కలర్లో ఉందంతా కూడా టీడీపీ అలయన్స్లో భాగంగా మనకి టీడీపీ గెలిచే అవకాశం ఉంది. చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యనమంచిలి, పాయకరావుపేట, నర్స నర్సీపట్నం అనమాట. ఇవన్నీ కూడా టీడీపీ అలయన్స్ కూటమి అంతా కూడా గెలుస్తుంది. కేవలం మాడుగుల ఒకటి వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడ బూడి ముత్యాల నాయుడు సిట్టింగ్ అక్కడ ఉప ముఖ్యమంత్రి ఇంతకుముందు. సో ఇప్పుడు వాళ్ళ కూతురు అనురాధ అయితే వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. మరి ఆవిడైతే గట్టి పోటీని అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ పెద్ద కొడుకు రవి కూడా I think ఇండిపెండెంట్గా పోటీ అయితే చేస్తున్నారు. మరి ఆయన గెలిచే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి, కానీ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్న అనురాధ గెలుస్తుంది అన్నది మనకి ఇక్కడ వినిపిస్తున్నటువంటి న్యూస్. సో చూద్దాం. మరి ఏడు నియోజకవర్గాల్లో కూడా మొత్తం కూడా టీడీపీ కూటమి అయితే ఉంది. ఇక్కడ మీ గ్రాఫ్ చూసుకున్నట్లయితే క్లియర్ కట్గా మొత్తం ఎల్లోనే ఉంది. నెక్స్ట్ కాకినాడ. కాకినాడలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో తుని, పత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ సిటీ, పెద్దాపురం, జగ్గంపేట. ఇక్కడ ఫస్ట్ తునికి అయితే వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. మరి వైఎస్ఆర్సీపీ అక్కడ గట్టి పోటీ ఇవ్వడం కనబడుతుంది. పత్తిపాడులో ఫిఫ్టీ ఫిఫ్టీ ఏదర్ వైఎస్ఆర్సీపీ కానీ కూటమి కానీ, బహుశా అదర్స్ కూడా ఉండొచ్చు, చెప్పలేం. సో పిఠాపురం, కాకినాడ అంతా కూడా టీడీపీ కూటమి గెలిచే అవకాశ అవకాశాలు అయితే ఉన్నట్టుగా మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. నెక్స్ట్ రాజా రాజమండ్రి. రాజమండ్రిలో చూసుకున్నట్లయితే రాజానగరం వైఎస్ఆర్సీపీ అక్కడ గట్టి పోటీ ఇవ్వడం జరుగుతుంది. రాజమహేంద్రవరం సిటీ టీడీపీ కూటమి, రాజమహేంద్రవరం రూరల్ టీడీపీ కూటమి, కోవూరు ఎస్సీ కేటగిరీ టీడీపీ కూటమి, నిడదవోలు ఎస్ జనరల్ కేటగిరీ టీడీపీ కూటమి, గోపాలపురం ఎస్సీ కేటగిరీ టీడీపీ కూటమి, అనపర్తి అయితే వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా మనకు కనబడతా ఉంది. సో ఓవరాల్గా ఈ ఏడు నియోజకవర్గాల్లో రెండు వైఎస్ఆర్సీపీకి వచ్చినాయి, మిగిలిన ఆరు మాత్రం ఇక్కడ మిగిలిన ఐదు మిగిలిన ఐదు మొత్తం టీడీపీకి రావడం, ఓన్లీ రెండు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉన్నాయి. ఇంకా అదర్స్కి అయితే ఇక్కడ ఏమీ లేవు. నెక్స్ట్ అమలాపురం. అమలాపురంలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో రామచంద్రపురం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. ఏదర్ టీడీపీ కానీ ఏదర్ వైఎస్ఆర్సీపీ ఇద్దరిట్లో ఎవరో ఒకరు వచ్చే ఛాన్సెస్ అయితే కనబడుతున్నాయి. రాజోల్ ఎస్సీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా అమలాపురం ఎస్సీ కేటగిరీ టీడీపీ కూటమి గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ముమ్మిడివరంలో కూడా టీడీపీ గట్టి పోటీనిస్తుంది. పి గన్నవరంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ కూడా గట్టి పోటీ ఇవ్వడం జరుగుతుంది. సో కొత్తపేటలో మొత్తం టీడీపీ కూటమి అయితే కనబడుతుంది. ఇంకా మహా మంద మనదపేట మనదపేటలో టీడీపీ కూటమి కూడా కనిపిస్తుంది అనమాట ఇక్కడ. So R C Puram, Razole, Amalapuram, Mummidivaram, P Gannavaram, Kothapeta, I think ఇది మండపేట అనుకుంటా, స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది. సో ఇక్కడ కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే టీడీపీ కూటమి అయితే నాలుగు ఉన్నాయి, అంటే వైఎస్ఆర్సీపీకి రెండు మాత్రమే ఉన్నాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఐదర్ అది కానీ ఇది కానీ ఒక ఛాన్స్ గెలిచే అవకాశం అయితే కనబడుతుంది. నెక్స్ట్ నర్సాపురం. నర్సాపురంలో కూడా మళ్ళీ ఏడు నియోజకవర్గాలుగా చూసుకున్నట్లయితే అచ్చంటలో అయితే టీడీపీ కూటమి, పాలకొల్లులో మళ్ళీ టీడీపీ కూటమి ఉంది, నర్సాపురంలో మళ్ళీ టీడీపీ కూటమి, భీమిలివరంలో టీడీపీ కూటమి, ఉండిలో కూడా ట్రిపుల్ ఆర్ గారు పోటీ చేస్తున్నారు, అక్కడ కూడా టీడీపీ కూటమి, తణుకు టీడీపీ కూటమి, తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్సీపీ గట్టి పోటీనిస్తుంది. మరి ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి ఈ సర్వే ప్రకారం అయితే మనకు అర్థమవుతుంది. సో ఓవరాల్గా టీడీపీకి ఆరు స్థానాలు, వైఎస్ఆర్సీపీకి ఒక స్థానం, మొత్తం ఫిఫ్టీ ఫిఫ్టీలో అయితే ఏమీ లేవు. నెక్స్ట్ చూసేద్దాం ఏలూరు. ఏలూరులో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఏలూరు టీడీపీ కూటమి వస్తుంది, ఉంగుటూరులో మళ్ళీ టీడీపీ కూటమి ఉంది, పోలవరం ఎస్సీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ చాలా గట్టి పోటీనివ్వడం జరుగుతూ ఉంది. మళ్ళీ చింతలపూడిలో ఎస్సీ కేటగిరీ టీడీపీ కూటమి గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. నూజివీడులో మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి, టీడీపీ కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ కానీ. ఇంకా కైకలూరులో టీడీపీ కూటమి, ఇక్కడ బీజేపీ అభ్యర్థి అయితే పోటీ చేస్తున్నారు, ఆయన గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. దెందులూరులో టీడీపీ కూటమి ఉందన్నమాట. ఓవరాల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే టీడీపీకి ఐదు, వైఎస్ఆర్సీపీకి ఒకటి. సో ఫిఫ్టీ ఫిఫ్టీలో అయితే ఏమి ఒక ఒక ఛాన్స్ అయితే ఉంది. సో వైఎస్ఆర్సీపీ అయితే ఒక స్థానం పోలవరంలో గెలిచే అవకాశం ఉందని అయితే ఈ సర్వే చెప్తుంది. మచిలీపట్నం మచిలీపట్నంలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో గన్నవరం టీడీపీ కూటమి ఉంది. గుడివాడ మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. గుడివాడ అయితే ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం, ఎందుకంటే టీడీపీ ఫస్ట్ ఎవరైతే దీన్ని స్థాపించారో సీనియర్ ఎన్టీఆర్ గారు, ఆయన మొట్టమొదటిసారిగా పోటీ చేసినటువంటి నియోజకవర్గం గుడివాడ అనమాట. మరి అటువంటి గుడివాడలో కూడా మనకి టీడీపీ అయితే గట్టి పోటీని ఇస్తుంది. మరి చూద్దాం గుడివాడలో టీడీపీ కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ కానీ ఇంకెవరైనా కానీ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయనేసి ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే వీళ్ళు నిర్వహి వీళ్ళ సర్వే ప్రకారం అర్థమవుతుంది. ఇంకా పెద్దనలో టీడీపీ కూటమి ఉంది, మచిలీపట్నంలో టీడీపీ కూటమి ఉంది, అవనిగడ్డలో కూడా మళ్ళీ టీడీపీ కూటమి ఉంది, పెనుమలూరులో టీడీపీ కూటమి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి, పామూరులో ఎస్సీ కేటగిరీ మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ అయితే అయితే ఉన్నాయనేసి ఇక్కడ అర్థమవుతుంది. టీడీపీకి ఐదు స్థానాలు, వైఎస్ఆర్సీపీకి ఒక స్థానం, ఫిఫ్టీ ఫిఫ్టీలో ఒక స్థానం అయితే ఉండేటట్టు కనిపిస్తుంది. ఇంకా విజయవాడ విజయవాడలో అయితే మొత్తం ఏడు స్థానాలలో తిరువూరు ఎస్సీ కేటగిరీలో వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. విజయవాడలో వెస్ట్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా విజయవాడ సెంట్రల్లో టీడీపీ కూటమి, విజయవాడ ఈస్ట్లో టీడీపీ కూటమి, మైలవరంలో కూడా టీడీపీ కూటమి, నందిగామలో టీడీపీ కూటమి, జగ్గయ్యపేటలో కూడా టీడీపీ కూటమి గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. టీడీపీ కూటమిలో మొత్తం మీద ఐదు స్థానాలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి రెండు స్థానాలు అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ గుంటూరు గుంటూరు డిస్టిక్ వచ్చినట్లయితే అక్కడ మళ్ళీ ఏడు నియోజకవర్గాల్లో ఓవరాల్గా మీరు చూసుకున్నట్లయితే మళ్ళీ గ్రాఫ్ అంతా కూడా ఎల్లోనే ఉంది, ఎల్లోలో కనబడుతుందంటే ఇవన్నీ కూడా టీడీపీ కూటమిలే. Tadikonda, Mangalagiri, Ponnur, Tenali, Prathipadu S C category, Guntur west ఇవన్నీ కూడా టీడీపీ కూటమి భాగంగా ఇవి గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయని ఈ సర్వే ప్రకారం చెప్తుంది. ఇంకా లాస్ట్ అండ్ గుంటూరు ఈస్ట్లో వైఎస్ఆర్సీపీ అయితే గట్టి పోటీ ఇస్తుంది. సో వాళ్ళు గెలిచే స్కోప్ అయితే ఉంది. సో టీడీపీకి టోటల్గా గుంటూరులో ఓవరాల్గా సిక్స్, వైఎస్ఆర్సీపీకి అయితే ఒక చా ఒకటి అయితే కనబడుతూ ఉంది. ఇంకా నర్సరావుపేట నర్సరావుపేటలో మొత్తం ఉన్న ఏడు నియోజకవర్గాల్లో పెడకూరపాడులో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. చిలకలూరుపేటలో టీడీపీ కూటమికి ఒక ఛా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. నర్సరావుపేటగా మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని అయితే అంటున్నారు. సత్తెనపల్లిలో టీడీపీ కూటమి, వినుకొండలో టీడీపీ కూటమి, గురజాలలో టీడీపీ కూటమి, మాచర్లలో why fifty fifty chances అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్లయితే టీడీపీకి మొత్తం నాలుగు స్థానాలు అయితే వస్తున్నాయి, వైఎస్ఆర్సీపీకి ఒక స్థానం. ఇంకా ఫిఫ్టీ ఫిఫ్టీ రెండు ఛాన్సెస్ ఉన్నాయి, ఏదో టీడీపీ ఆర్ వైఎస్ఆర్సీపీ ఇద్దరిట్లో ఎవరో గెలుస్తారు అన్నట్టు ఈ సర్వేలో అయితే చెప్తా ఉన్నారు. ఇంకా బాపట్ల నియోజకవర్గానికి వచ్చినట్లయితే ఇక్కడ ఏడు అయితే ఇవన్నీ ఉన్నాయి. బాపట్ల డిస్టిక్లో ఏడు నియోజకవర్గాల్లో వేమూరు టీడీపీ కూటమి ఎస్సీ కేటగిరీ, రేపల్లెలో మళ్ళీ టీడీపీ కూటమి గెలుస్తుంది.
బాపట్లలో మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. మోస్ట్లీ నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని నేను అనుకుంటున్నా. ఇతర సర్వేలు అయితే మనం మాట్లాడుకున్నప్పుడు అక్కడ బాపట్లలో ఎక్కువగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని అయితే వాళ్ళు చెప్పారు. సో వీళ్ళైతే ఫిఫ్టీ ఫిఫ్టీ వేశారు, బట్ I think వైఎస్ఆర్సీపీకి వెళ్తుంది అని అనుకుంటున్నాం. పర్చూరులో టీడీపీ కూటమి, అద్దంకిలో టీడీపీ కూటమి, చీరాలలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ అయితే గెలుస్తూ ఉంది. సంతనూతలపాడులో మళ్ళీ టీడీపీ కూటమి, ఎస్సీ కేటగిరీ అనమాట. సో ఓవరాల్గా టీడీపీకి ఐదు స్థానాలు, వైఎస్ఆర్సీపీకి ఒక స్థానం, ఫిఫ్టీ ఫిఫ్టీకి అంటే వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఒక స్థానం అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఒంగోలు. ఒంగోలులో మనకి ఏడు నియోజకవర్గాల్లో ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్సీపీ ఎస్సీ కేటగిరీలో వాళ్ళు దక్కించుకునే అవకాశం ఉంది. దర్శిలో ఫిఫ్టీ ఫిఫ్టీ. దర్శి నాకు తెలిసి టీడీపీ గెలుస్తుంది, ఎందుకంటే అక్కడ డాక్టర్ లక్ష్మి గారు అయితే పోటీ చేస్తున్నారు, ఆవిడకైతే మంచి పేరుంది. కానీ వీళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే ఇవ్వడం జరిగింది. ఒంగోలులో మళ్ళీ టీడీపీ కూటమి, కొండేపిలో టీడీపీ కూటమి, మార్కాపురంలో టీడీపీ కూటమి, గిద్దలూరులో మళ్ళీ వైఎస్ఆర్సీపీ అయితే రావడం జరుగుతుంది. కనిగిరిలో టీడీపీ కూటమి. సో ఓవరాల్గా టీడీపీకి నాలుగు స్థానాలు, వైఎస్ఆర్సీపీకి రెండు స్థానాలు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఒక స్థానం అయితే ఇవ్వడం జరుగుతుంది. నెల్లూరులో చూసుకున్నట్లయితే కందుకూరులో అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. కా కావలిలో టీడీపీ కూటమి ఒకటి, కోవూరులో టీడీపీ కూటమి ఒకటి, ఆత్మకూరులో వైఎస్ఆర్సీపీ ఒక ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇంకా నెల్లూరు సిటీలో అయితే ఇక్కడ టీడీపీ కూటమి అయితే ఒక గెలుచుకునే అవకాశం అయితే కనబడుతుంది. నెల్లూరు రూరల్లో కూడా టీడీపీ కూటమి, ఉదయగిరిలో మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ టీడీపీకి నాలుగు, మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఒకటి, ఫిఫ్టీ ఫిఫ్టీలో రెండు అయితే కనబడుతూ ఉన్నాయి. ఇంకా తిరుపతి, ఇక్కడేమో టీడీపీకి రెండు స్థానాలు, వైఎస్ఆర్సీపీకి మూడు. అవి అవి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సర్వేపల్లిలో వైఎస్ఆర్సీపీకి ఒకటి, గూడూరులో ఎస్సీ కేటగిరీకి టీడీపీ కూటమికి ఒకటి, సూలే సూలూరుపేటలో అయితే వైఎస్ఆర్సీపీ ఎస్సీ కేటగిరీ ఉంది. సో అక్కడ మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుచుకునే ఛాన్స్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. వెంకటగిరి ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే ఉంది. త్రి తిరుపతి అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. శ్రీకాళహస్తి టీడీపీ కూటమి ఉంది. మళ్ళీ సత్యదేవులు ఎస్సీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశం ఉందనేది తెలుస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రాఫ్ కూడా టీడీపీకి రెండు, వైఎస్ఆర్సీపీకి అయితే మూడు స్థానాలు, ఫిఫ్టీకి ఫిఫ్టీకి అయితే రెండు, ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా కా కడప కడప నియోజకవర్గంలో ఏడు, కడప డిస్టిక్లో ఏడులో బద్వేల్ ఎస్సీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ఇది కడప మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి అలా ఇలాకా అని చెప్పాలి. మరి ఆయన ఇలాకాలో దాదాపుగా ఆయనకి బాగా గట్టి పలుకుబడి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారనేది ఇక్కడ ఒక నిదర్శనం మనకి. సో మొత్తం ఓవరాల్గా మీరు చూసుకున్నట్లయితే ఈ గ్రాఫ్ ఏ బ్లూ బ్లూ కలర్లో ఉంది. సో బద్వేల్ ఎస్సీ కేటగిరీలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. కడప ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నారు కానీ ఇదైతే not sure. కడపలో హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీనే గెలుస్తుంది, ఎందుకంటే ఆయన సొంత నియోజకవర్గంలో ఆయనకి బాగానే ఉందని నేను అనుకుంటున్నాను. ఇంకా పులివెందులలో వైఎస్ఆర్సీపీ కేటగిరీని, కమలాపురంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, జమ్మలమడుగులో మళ్ళీ వైఎస్ఆర్సీపీనే గెలుస్తుంది, ప్రొద్దుటూరులో వైఎస్ఆర్సీపీనే గెలుస్తుంది, మైదుకూరులో మాత్రం మళ్ళీ టీడీపీకి ఛాన్సెస్ ఉన్నాయి. సో టీడీపీ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే ప్రకారం తెలుస్తుంది. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ కడప డిస్టిక్ మొత్తం కూడా టీడీపీకి ఒక స్థానం, వైఎస్ఆర్సీపీకి ఐదు స్థానాలు, ఫిఫ్టీ ఫిఫ్టీలో వన్ అని అయితే వీళ్ళు చెప్పడం అయితే జరుగుతూ ఉంది.
రాజంపేట, సో రాజంపేట దాంట్లో మొత్తం రాజంపేటలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఒకటి ఉన్నాయి. కోడూరులో ఎస్సీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ గెలుచుకునే స్థానం ఉంది. రాయచోటిలో వైఎస్ఆర్సీపీ ఒక ఒక స్థానం ఉంది. తంబలపల్లిలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఒకటైతే ఉంది. పీలేరులో టీడీపీకి ఒక స్థా టీడీపీ గెలుచుకునే అవకాశం అయితే ఉంది. మై మదనపల్లిలో అయితే వైఎస్ఆర్సీపీ గెలుస్తున్నారు. ఇక్కడ మళ్ళీ పుంగనూరులో మళ్ళీ పెద్దిరెడ్డి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ కూడా డెఫినెట్లీగా వైఎస్ఆర్సీపీ గెలుస్తారు అనేది వీళ్ళు చెప్తున్నారు. సో టీడీపీకి ఇక్కడైతే ఒక స్థానమే ఉంది అండ్ వైఎస్ఆర్సీపీకి ఇక్కడ నాలుగు స్థానాలు ఉన్నాయి. ఫిఫ్టీ ఫిఫ్టీకి అయితే రెండు ఉంది. ఇక్కడ ఓవరాల్ చూసుకున్నట్లయితే మళ్ళీ బ్లూ గ్రాఫ్ అయితే ఎక్కువగా ఉంది. సో వైఎస్ఆర్సీపీకి ఎక్కువ బలం చేకూరుస్తుంది ఈ నియోజకవర్గంలో అని అనుకోవచ్చు. నెక్స్ట్ చిత్తూరు డిస్టిక్ వస్తే చిత్తూరు డిస్టిక్ వచ్చినట్లయితే ఏడు నియోజకవర్గాల్లో మొదటిగా చంద్రగిరి, అక్కడ మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. నగిరిలో అయితే టీడీపీ ఖచ్చితంగా గెలుస్తుంది, ఎందుకంటే రోజా గారి మీద ఉన్న వ్యతిరేకత ఈసారి వైఎస్ఆర్సీపీ అక్కడ గెలిచే అవకాశం అయితే లేదు. జీడీ నెల్లూరులో ఎస్సీ కేటగిరీ మళ్ళీ వైఎస్ఆర్సీపీని గెలుస్తున్నారు. చిత్తూరులో మళ్ళీ టీడీపీ కూటమి గెలుస్తుంది. పూతలపట్టులో అయితే మళ్ళీ వైఎస్ఆర్సీపీ, అలాగే పాలమూరులో టీడీపీ కూటమి, కుప్పంలో హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ, ఎందుకంటే కుప్పం నుంచి Chandrababu నాయుడు గారు పోటీ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా ఆయన గెలిచే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఇంకా టీడీపీకి ఓవరాల్గా చూసుకున్నట్లయితే నాలుగు స్థానాలు, వైఎస్ఆర్సీపీకి మూడు స్థానాలు, ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది ఇక్కడ జీరో ఇవ్వడం జరిగింది. Next will go for another one, Nandyal. Nandyal దాంట్లో అయితే మళ్ళీ ఏడు నియోజకవర్గాలు, ఆలగడ్డలో వైఎస్ఆర్సీపీ, శ్రీశైలంలో టీడీపీ కూటమి, నందికూటుకూ నందికూటుకూరులో ఎస్సీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ, పాణ్యంలో వైఎస్ఆర్సీపీ, నంద్యాలలో వైఎస్ఆర్సీపీ, బనగానపల్లిలో టీడీపీ కూటమి, డోనేలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ గ్రాఫ్ కూడా చూసుకున్నట్లయితే మనకు బ్లూ కలర్లో వైఎస్ఆర్సీపీని గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని అయితే తెలుస్తూ ఉంది. టీడీపీ కూటమికి రెండు, వైఎస్ఆర్సీపీకి నాలుగు స్థానాలు, ఫిఫ్టీ ఫిఫ్టీలో అయితే ఒక స్థానం అనేది ఇక్కడ వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇంకా కర్నూలు కర్నూలు చూసుకున్నట్లయితే ఏడు నియోజకవర్గాల్లో కర్నూలు టీడీపీ కూటమికి అయితే ఇక్కడ గెలిచే అవకాశం ఉంది. పత్తికొండలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. కొడుమూరు ఎస్సీ కేటగిరీలో వైఎస్ఆర్సీపీ ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎమ్మిగనూరులో టీడీపీ కూటమికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మంత్రాలయం వైఎస్ఆర్సీపీ, ఆదోని వైఎస్ఆర్సీపీ, ఆలూరులో మళ్ళీ వైఎస్ఆర్సీపీ. ఇక్కడ కూడా ఓవరాల్గా గ్రాఫ్ అయితే వైఎస్ఆర్సీపీకి అయితే ఎక్కువగా అనిపిస్తుంది. సో నాలుగు స్థానాలు అయితే వైఎస్ఆర్సీపీకి ఉన్నాయి, టీడీపీకి రెండు స్థానాలు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఒక స్థానం ఉంది. ఇంకా అనంతపురం అనంతపూర్లో అయితే రాయదుర్గం రాయదుర్గంకి టీడీపీ కూటమి, ఉరవకొండకి టీడీపీ కూటమి, గుంతకల్లుకి వైఎస్ఆర్సీపీ ఉంది, తాడిపత్రి టీడీపీ కూటమి, సింగనమల ఎస్సీ కేటగిరీ టీడీపీ కూటమి, అనంతపూర్లో మళ్ళీ టీడీపీ కూటమి, కళ్యాణ్ దుర్గంలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఓవరాల్గా గ్రాఫ్ అయితే ఎల్లో కలర్ కనబడుతుంది. సో టీడీపీకి ఐదు స్థానాలు, వైఎస్ఆర్సీపీకి ఒకటి, ఫిఫ్టీ ఫిఫ్టీలో ఒకటి అలా ఉంది అయితే. నెక్స్ట్ హిందూపూర్, హిందూపూర్లో మళ్ళీ రాప్తాడులో టీడీపీకి చాలా ఛాన్సెస్ అయితే ఉన్నాయి, గెలిచే అవకాశాలు ఉన్నాయి. అండ్ మడకశిరలో ఎస్సీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. అండ్ యాక్చువల్లీ మడకశిర నుంచి కాంగ్రెస్ కూడా గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయని తెలుస్తూ ఉంది. మరి చూద్దాం వైఎస్ఆర్సీపీ గెలుస్తుందో వైఎస్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందో అనేది మనకి ఇంకా తెలియాలి. పెనుకొండలో టీడీపీ కూటమి, పుట్టపర్తిలో టీడీపీ కూటమి ఉంది. ధర్మవరంలో మళ్ళీ వైఎస్ వైఎస్ఆర్సీపీకి అయితే చాలా గట్టి పోటీగా ఉంది. కదిరిలో మళ్ళీ డెఫినెట్గా టీడీపీ గెలుస్తారు. హిందూపురం నుంచి బాలకృష్ణ పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన ఇంతకుముందు మంచి మెజారిటీతో గెలిచాడు. ఈసారి కూడా టీడీపీ కూటమిలో భాగంగా మళ్ళీ బాలకృష్ణని టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన గెలిచే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ గ్రాఫ్ చూసుకున్నట్లయితే ఎల్లో కలర్లో ఉంది కాబట్టి అంతా కూడా టీడీపీ కూటమినే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఐదు స్థానాలు టీడీపీకి, వైఎస్ఆర్సీపీకి రెండు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఒకటి. ఇలా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మనకి మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో దాదాపుగా అన్ని స్థానాలన్నీ కూడా కవర్ చేసింది టీడీపీ కూటమి. అండ్ కానీ వైఎస్ఆర్సీపీ కూడా గట్టి పోటీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. సో బ్యాలెన్స్డ్గా ఉంది, చెప్పలేం. మనం ఫస్ట్ మాట్లాడుకున్నట్టుగా ఎక్కువ స్థానాలు అంటే సో ఓవరాల్గా మనం మాట్లాడుకున్నాం కాబట్టి assembly pre poll report survey అయితే ఏం చెప్తుందంటే ఓవరాల్గా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అయితే తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు స్థానాలు అయితే గెలుచుకుంటుంది. అండ్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ కూడా గట్టి పోటీ ఇచ్చింది కాబట్టి యాభై నాలుగు నుంచి అరవై స్థానాలు గెలుచుకునే అవకాశం అయితే ఉంది. And fifty fifty chances twenty three అయితే ఉన్నాయి. మరి వాళ్ళు కానీ వీళ్ళు కానీ లేదా కాంగ్రెస్ కానీ ఎవరైనా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా అయితే ఈ సర్వే ప్రకారం అయితే మనకు అర్థమవుతుంది. ఇక మరో సర్వేతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.